నమస్కారం అండి. నా పేరు సాత్విక. నేను ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ ఏలూరులో dermatology డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ chemical peels గురించి. మీకు స్కిన్ సమస్యలు అంటే మొటిమలు కానీ, కళ్ళ కింద నల్ల వలయాలు కానీ, డార్క్ సర్కిల్స్, స్కిన్ డల్గా ఉన్నా, లేకపోతే మొటిమల వల్ల వచ్చిన మచ్చల వల్ల కానీ, మంగు మచ్చలు కానీ, దీనికి రకరకాల క్రీమ్స్ ఏవేవో వాడుంటారు. దానివల్ల కొంత ఫలితం ఇస్తుంది, కొంత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఉంటాయి, కొన్ని పనిచేయకపోవచ్చు. మా దగ్గర ఈ క్రీమ్స్ కంటే బెటర్గా chemicalpeels అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ కెమికల్ పీల్స్లో రకరకాలు ఉంటాయి. గ్లైకోలిక్ యాసిడ్ అని, సాల్సిలిక్ యాసిడ్ అని, TCA అని, రెటినాల్ పీల్స్ అని, ఫెరులిక్ పీల్ అని చాలా రకాలుగా ఉంటాయి. ఏ పీల్ ఏ స్కిన్ కండిషన్కి వాడాలో డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది. ఏది ఎక్కడ వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎంతసేపు ఉంచాలి, తీసేసిన తర్వాత ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి డాక్టర్ పర్యవేక్షణలోనే జరగాలి. ఇవి చాలా చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఈ chemicalpeels వల్ల ఎంత అడ్వాంటేజ్ ఉందో దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అవి ఎలా తగ్గించాలి, ఒకవేళ వస్తే ఎట్లా ట్రీట్ చేయాలనేవి డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ఇంటర్నెట్లో చాలా రకాల chemicalpeels అనేవి వస్తున్నాయి. అవన్నీ వాడే ముందు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే మీరు నెక్స్ట్ టైం chemicalpeels వాడే ముందు డాక్టర్ దగ్గరికి వచ్చి వాళ్ళ సజెషన్ తీసుకుని అక్కడే చేయించుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఈ chemicalpeels వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే క్రీమ్స్ లాగా డైలీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ chemicalpeels నెలకు ఒకసారి కానీ నెలన్నరకు ఒకసారి కానీ అప్లై చేసుకుంటే సరిపోతుంది. క్రీమ్స్ కంటే ఇది 3 నుంచి 4 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అండ్ త్వరగా కూడా ఇస్తాయి. సో క్రీమ్స్ వల్ల అయ్యే ఖర్చు కంటే కెమికల్ పీల్స్తో ఇంకా త్వరగా అయిపోతుంది. సో నెక్స్ట్ టైం మీరు chemicalpeels చేయించుకునే ముందు జాగ్రత్తగా అన్నీ చూసుకుని డాక్టర్ పర్యవేక్షణలో వచ్చి చేయించుకోండి. మీకు ఖర్చు తగ్గుతుంది, మంచి ఫలితాన్ని కూడా ఇస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. Thank you.